Audio Jungle. Audio Jungle.
వైసీపీకి చెందిన నాయకులను కార్యాలయం దగ్గర ఉంచి టీడీపీ నాయకులను కార్యాలయం ఆవరణంలో నుండి పంపించేసిన సీఐ, ఎస్ఐ ఇంకా వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నామన్నట్లు వ్యవహరిస్తున్న అధికారులు. పోలీసులు పుల్లల చెరువు మండల ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశాన్ని ఎంపీడీఓ ఒక వైసీపీ కార్యక్రమంగా నిర్వహించారు. ఎంపీడీఓ ఇంకా అధికారం వైసీపీదే అన్నట్టు వ్యవహరించడం, వైసీపీ కలర్ల ఫ్లెక్సీలతో కార్యక్రమం నిర్వహించడం పట్ల కూటమి శ్రేణులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎంపీడీఓ పూర్తిగా వైసీపీకి వన్ సైడ్ గా వైసీపీ కార్యక్రమంగా నిర్వహించడం, వీటికి తోడు సీఐ, ఎస్ఐ వైసీపీ నాయకులకు వత్తాసు పలకడం తీవ్ర కలకలం రేపింది. కార్యాలయం ఆవరణంలో వంద మంది వైసీపీ నాయకులు ఉన్నా అక్కడ ఉన్న పది మంది టీడీపీ నాయకులపై పోలీసులు దురుసుగా వ్యవహరించారు. అక్కడి నుండి వెళ్లిపోవాలంటూ గొడవకు దిగేలా వ్యవహరించారు. దీంతో పోలీసులకు టీడీపీ నాయకులకు వాగ్వాదం జరిగింది. అధికారులు పోలీసులను అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యే వైసీపీ కార్యక్రమం నిర్వహించడంపై కూటమి శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.